అసెంబ్లీలోని తన ఛాంబర్లో మీడియాతో చీట్ చాట్లో పాల్గొన్న మంత్రి లోకేష్ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, ఉద్యోగుల సంక్షేమంపై కీలక ప్రకటనలు చేశారు. మెగా డిఎస్సి నిర్వహణ విజయవంతమైందని, ఎదురైన 106 రకాల కేసులను సమర్థవంతంగా ఎదుర్కొని కార్యక్రమాన్ని పూర్తి చేశామని ఆయన స్పష్టం చేశారు. ఈ విజయం భవిష్యత్తులో డిఎస్సి నిర్వహణకు ఒక బలమైన పునాదిని వేసిందని, ఇకపై ప్రతి ఏటా ఒక పద్ధతి ప్రకారం డిఎస్సి నిర్వహిస్తామని లోకేష్ ప్రకటించారు. ఇది నిరుద్యోగులకు ఎంతో ఊరట కలిగించే వార్తగా భావించవచ్చు. ఎందుకంటే క్రమబద్ధమైన డిఎస్సి నిర్వహణ ద్వారా ఉపాధ్యాయ నియామక ప్రక్రియలో స్థిరత్వం ఏర్పడుతుంది. అలాగే డిఎస్సితో పాటు ఉద్యోగుల సంక్షేమంపై కూడా లోకేష్ దృష్టి సారించారు. తల్లికి వందనం కార్యక్రమంతో పాటు ఉద్యోగులకు సంబంధించిన అన్ని రకాల పెండింగ్ బకాయిలను 3 నెలల్లో చెల్లిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ ప్రకటన ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశను రేకెత్తించింది. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న డిఏలు, ఇతర బిల్లులు చెల్లింపుల కోసం ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం దాటినా కూడా ఇంతవరకు ఒక్క డిఏ కూడా చెల్లించకపోవడం, పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడంతో ఏపీ ఉద్యోగులు High court ను ఆశ్రయించిన నేపథ్యంలో High court ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసింది. ఈ నేపథ్యంలో లోకేష్ చేసిన ప్రకటన ప్రాధాన్యతను సంతరించుకుంది. అయితే ఈ హామీలు అమలుపై కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. రాష్ట్రం తీవ్ర ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్న నేపథ్యంలో 3 నెలల్లో అని పెండింగ్ బకాయిలను చెల్లించడం ఎంతవరకు సాధ్యమనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ముఖ్యంగా రానున్న 3 నెలల్లో ఏపీలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ పెండింగ్ బిల్లులు చెల్లింపులకు సంబంధించిన ప్రకటన కేవలం ఎన్నికల స్టంట్గా ఉంటుందా అనే అనుమానాలు కూడా లేకపోలేదు. సాధారణంగా ఎన్నికల ముందు ప్రభుత్వాలు ప్రజలను, ఉద్యోగులను ఆకట్టుకోవడానికి ఇలాంటి హామీలు ఇవ్వడం చూస్తుంటాం. ఇక ఉద్యోగులు High court ను ఆశ్రయించడం ద్వారా ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెరిగింది. High court నోటీసులు ప్రభుత్వానికి ఒక మేలుకొలుపుగా భావించవచ్చు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తన విశ్వసనీయతను నిలబెట్టుకోవాలంటే లోకేష్ ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. కేవలం మాటలకే పరిమితం కాకుండా నిర్దిష్ట కార్యాచరణ ప్రణాళికతో బకాయిల చెల్లింపులను చేపట్టాలి. డిఎస్సిని ప్రతి ఏటా నిర్వహించే విషయంలో కూడా స్పష్టమైన షెడ్యూల్, కాలపట్టికను విడుదల చేయాలి. మంత్రి లోకేష్ ప్రకటనలు ఆశాజనకంగా ఉన్నప్పటికీ వాటి అమలుపైనే అసలు విషయం ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం ఆర్థిక సవాళ్లను ఎలా ఎదుర్కొంటుంది, ఉద్యోగుల బకాయిలను సకాలంలో ఎలా చెల్లిస్తుంది మరియు ప్రతి ఏటా డిఎస్సిని ఎలా నిర్వహిస్తుంది అనేది వేచి చూడాలి. రాబోయే పంచాయతీ ఎన్నికలు, High court తీర్పులు ప్రభుత్వ నిర్ణయాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపగలవు. ఏదేమైనా నిరుద్యోగులు మరియు ఉద్యోగులు ఈ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నారు.